రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం అజిత్నగర్ చిలుకూరి బాలాజీ ఫార్మా కాలేజ్లో వరల్డ్ క్యాన్సర్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రిన్సిపాల్ చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో కాళీ మందిరం నుంచి బండ్లగూడ జాగీర్ వరకు ర్యాలీ నిర్వహించారు. క్యాన్సర్పై అవగాహన పెంచేందుకు, నివారణ, గుర్తింపు, చికిత్సను ప్రోత్సహించేందుకు ఫిబ్రవరి 4న అంతర్జాతీయ దినోత్సవం నిర్వహించారు. పొగ త్రాగడం ద్వారా 100 మందిలో 30 మందికి క్యాన్సర్ బారిన పడుతున్నారని ప్రిన్సిపాల్ చంద్రశేఖరరావు అన్నారు. ప్రజలు ఇప్పటికైనా క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు.
అసలు ఆబ్జెక్టివ్స్ ఏంటంటే అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాన్ని ఎట్లా అరికట్టాలనే అనే ఉద్దేశంతో మనకైతే ఈ ఇట్లా వరల్డ్ క్యాన్సర్ డే అనేది చేస్తున్నారు. దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఎంత దాదాపు 30% ఆఫ్ the జనాభా 1 in 5 మందిలో ఒకరికి ఖచ్చితంగా క్యాన్సర్ అనేది ఉంటుంది. ఇట్లాంటి క్యాన్సర్ బారిన పడకుండా కొంచెం అవగాహన కలిగించాలి ప్రజలలో అని చెప్పేసి వరల్డ్ క్యాన్సర్ డే అనేది నిర్వహిస్తారు. Smoking is the main reason for the cancer. ఒక స్మోకింగ్ వల్లనే ఎన్నో రకాల రోగాలు వస్తుంటాయి. దాంతోపాటు మందు తాగేటోళ్ళు అట్లా మస్తు మంది ఉంటారు. సో క్యాన్సర్ని అరికట్టాలంటే మనకి మాత్రం స్మోకింగ్ అయితే బంద్ చేసుకోవాలి, మందు తాగడం బంద్ చేసుకోవాలి, మంచిగా హెల్తీ ఫుడ్ తిని మంచిగా వర్కౌట్ చేస్తుంటే మనకైతే క్యాన్సర్. అసలు ఆబ్జెక్టివ్స్ ఏంటంటే.
మా మేనేజ్మెంట్ రమేష్ బాబు గారు, ప్రిన్సిపల్ గారు చంద్రశేఖరరావు గారు మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్ అండ్ ఫ్యాకల్టీ, మిగతా అందరు ఫ్యాకల్టీ కలిసి మేము ఇక్కడ స్టూడెంట్స్ని తీసుకుని వచ్చి అవగాహన కార్యక్రమం.